గత ముప్పై సంవత్సరాల మాదిగ సంఘాల పోరాట ఫలితంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిందని, మందకృష్ణ మాదిగ వల్ల వర్గీకరణ తీర్పు రాలేదని మాదిగ సంఘాల మహాకూటమి రాష్ట్ర చైర్మన్ పోకల కిరణ్ మాదిగ పేర్కొన్నారు. బుధవారం నల్గొండ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ స్ఫూర్తి భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బుధవారం నల్గొండ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ స్ఫూర్తి భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాదిగ సంఘాల మహాకూటమి రాష్ట్ర చైర్మన్ పోకల కిరణ్ మాదిగ మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాల మాదిగ సంఘాల పోరాట ఫలితంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిందని, మందకృష్ణ మాదిగ వల్ల వర్గీకరణ తీర్పు రాలేదని తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అని అసెంబ్లీలో చర్చించి వర్గీకరణకు మద్దతు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణను ఎవరూ అడ్డుకోలేరని, మందకృష్ణ కొన్ని రాజకీయ పార్టీల తొత్తుగా మారడంతో వర్గీకరణకు ఆలస్యమైందని, గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగలను మోసం చేశాడని మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణకు సహకరించిన రాజకీయ నాయకులకు, సంబాడ వర్గాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, ఇవి చెన్నయ్య వల్లనే ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చిందని, మందకృష్ణ మాదిగ వల్ల తీర్పు రాలేదని, ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ కొట్లాడిన దాఖలాలు లేవని, ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వారా తీర్పు రాలేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R P I party state working president Nakirakanti Sanjeevarao, B C సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జంగన్న గౌడ్, జిల్లా ఇన్ఛార్జ్ గోసంగి శ్రీనివాస్, బుషిపాక వెంకటయ్య మాజీ ఎంపీటీసీ, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ ఆదిమల్ల శంకర్, జిల్లా అధ్యక్షులు ధర్మపురం శ్రీనివాస్, జిల్లా ఇన్ఛార్జ్ పోలేపల్లి ఉదయ్ కుమార్, జిల్లా ఇన్ఛార్జ్ పోకల రవికుమార్, జిల్లా ఇన్ఛార్జ్ రామ్ ప్రసాద్, జిల్లా ఇన్ఛార్జ్ పోటెపాక మురళీకృష్ణ, మాజీ ఎంపీటీసీ, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు ఆశయస లాయర్లు సంఘం జిల్లా నాయకులు బరెల సైదులు, దేవరకొండ ఇన్ఛార్జ్ ఆదిరాల నాగేష్, మాజీ సర్పంచ్ ఇరిగి శంకర్, మునుగోడు ఇన్ఛార్జ్ నర్సన్న, నకిరేకల్ ఇన్ఛార్జ్ కొత్తపల్లి సైదులు, మిర్యాలగూడ ఇన్ఛార్జ్ కొమ్ము రాజేష్, దామరచర్ల మండల అధ్యక్షులు శ్రీరాములు, చిన్న ఆడిచెర్లపల్లి మాజీ సర్పంచ్ వస్కుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చాలా లేట్ అయింది, సారీ. లేటుగా మేము వచ్చినాం, మీరు చాలా వెయిట్ చేసిరు. భోజనం చేసి పూరి.
నల్గొండ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మాదిగ సంఘాల మహాకూటమి మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత ముప్పై నుంచి నలభై సంవత్సరాలుగా మాదిగల ప్రధాన డిమాండ్ అయినటువంటి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం, ఈ ఉద్యమంలో ఒక మాదిగల సమస్య కాకుండా ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమానమైనటువంటి రిజర్వేషన్ ఫలాలు, హక్కులు అందాలనేటటువంటి ఉద్దేశంతో ఒక సామాజిక కోణంలో ఆలోచించి పోరాడిన ఈ ఉద్యమ ఫలితంగా అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈ సుదీర్ఘ పోరాటానికి ఆర్థికంగా అన్ని రకాలుగా మద్దతు తెలిపి ఆఖరికి అసెంబ్లీలో అనేక సందర్భాల్లో ఇప్పటి వరకు మీరు అంబేద్కర్ వాదులమని చెప్పేసి, బహుజన వాదులమని చెప్పేసి, మేము కాన్సీరామ్ వారసులమని చెప్పేసి చెబుతున్న నా బహుజన వాదులారా, నా అంబేద్కర్ వాదానికి వ్యతిరేకంగా ఉన్న నా మాల సహోదరులారా, వివేక్ లాంటి మనువాదులారా, మీరు వర్గీకరణ వ్యతిరేకిస్తే వివేక్ వెంకటస్వామి గారు మీ అన్నదమ్ములు మీ తండ్రి ఆస్తిని పంచుకుర్రా లేదా నువ్వు సమాజానికి చెప్పాలి. నీ అన్నదమ్ములు మీ ఇద్దరు నీ తండ్రి ఆస్తి పంచుకున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఎస్సీ రిజర్వేషన్లని యాభై తొమ్మిది కులాలు సమానంగా పంచుకోవాలన్నా వద్దా? మీరు అంటున్నారు ఎవరు చదువుకోలేదని. ఇదే మాట అగ్రవర్ణాలు మాట్లాడితే దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? మీరు అగ్రవర్ణాలలో కలవదలుచుకుంటే చదువుని బూసిగా చూపించండి. చదువే ప్రామాణికంగా మాకు ఉద్యోగాలు వచ్చినాయని నువ్వు భావిస్తే అగ్రవర్ణాలు అంతకంటే ముందే చదివి ఉన్నారు కదా, మరి వాళ్ళ కాడ మనం రిజర్వేషన్లు అడగాల్సినటువంటి పరిస్థితి మనకు ఎందుకు వచ్చిందంటే మనం అంటరానితనాన్ని, ఆకలి, అవమానాలు, ఆర్థిక స్థితులన్నింటినీ హీనంగా ఉన్నాం కాబట్టి కేవలం ఆర్థిక స్థితిగతుల ఆధారంగానే మీకు రిజర్వేషన్లు ఇచ్చిర్రు. మీరు ఆర్థికంగా బలపడరు కాబట్టి మీరు ఎస్సీ రిజర్వేషన్ల నుంచి మిమ్మల్ని తొలగించమనే డిమాండ్ కూడా భవిష్యత్తులో రాబోతుంది. దీన్ని గుర్తుంచుకొని ఎస్సీ రిజర్వేషన్ ఒక మాలమాదిగలది కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మాలమాదిగలు అనుభవిస్తున్నారు అనేటటువంటి పరిస్థితి ఉంది కనుక మిగిలిన యాభై ఏడు కులాలు ఇందులో ఈ రోజు కూడా మేము ఎస్సీలమని తెలవనటువంటి దౌర్భాగ్య స్థితిలో మిగిలిన యాభై ఏడు కులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే రిజర్వేషన్లు వర్గీకరించాల్సిందే. ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో తీసుకున్న నిర్ణయం ఆయన ఎంతో గొప్పగా కమిషన్లేసి ఏకసభ్య కమిషన్ రేపటి నుంచి అన్ని జిల్లాలు కూడా తిరగబోతా ఉంది. ఆ కమిషన్కి అందరం సహకరిస్తాం, ఆ కమిషన్కి మా స్థితిగతులన్నీ తెలియపరుస్తాం, ముఖ్యమంత్రి గారికి అండగా ఉంటాం. ఈ మనువాదులైనటువంటి వివేకు మందకృష్ణల్ని ఎక్కడ కూడా మాలమాదిగల జోలికొస్తే క్షమించేదే లేదు. నీకేం మంత్రి పదవి కావాలి, ఈయనేమో నమ్ముకున్న bjp పార్టీని బలపరచాలి, మనువాదాన్ని గ్రామాలలో తీసుకుపోవాలనే మందకృష్ణ ఆలోచనలని ఖచ్చితంగా అడ్డుకుంటాం. మీ ఇద్దరి అంతు చూస్తాం. మీరు ఎక్కడ కూడా మాలల్ని మాదిగల్ని రెచ్చగొట్టే కవింపు చర్యలకు పాల్పడితే కపడదారు వివేక్ మందకృష్ణ. ఇంతకన్నా మీకు ఇంకేం చెప్పలేం. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో నా మాలమాదిగ సహోదరులను కలుపుకొని, ఉపకులాలను కలుపుకొని, బహుజనులందరినీ కలుపుకొని భవిష్యత్తు రాజ్యాధికారం బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదాన్ని మేము ఆ మాస్టర్కి అందుకుంటాం, భవిష్యత్తులో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించుకుంటామని తెలియజేస్తూ నా మాలమాదిగ సోదరులారా, ఈ దుర్మార్గుల కవ్వింపు చర్యలకు కానీ అక్రమ సంపాదనతో వివేకు ఇక్కడ అడ్డగోలిగా జాతిని ముప్పై ఏళ్ళుగా అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించిన ఈ మందకృష్ణ మాదిగ ఇద్దరి కవ్వింపు చర్యలకి మీరు ఎవరు కూడా దయచేసి పురికొల్పబడవద్దని చెప్పేసి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ వర్గీకరించుకుందాం, మన సమస్యలు పరిష్కరించుకుందాం, భవిష్యత్తు రాజ్యాధికారం వైపు పోదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై telangana, జై మాదిగ.